ముప్పై మూడు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం జరిగింది. ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీ వారు ఇంకా దివ్యాంగులకు, ఇతర వారికి, విద్యార్థులకు రాయితీతో బస్ పాస్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఇది ఆర్టీసీ వారి అలంకృత శకటం. తర్వాత వైద్య ఆరోగ్య శాఖ రిమ్స్ రాజీవ్ విషయం మనందరికీ తెలిసిందే. తెలంగాణ ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇచ్చింది ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ మొత్తాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి, అలాగే పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్య సేవలను తెచ్చే గొప్ప పథకానికి శ్రీకారం చుట్టింది. అలాగే జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రికి పదకొండు పాయింట్ ఆరు ఐదు కోట్లతో ఎంఆర్ఐ వైద్య పరికరాన్ని కూడా మంజూరు. కిరణ్ కుమార్ గారి సారథ్యంలో ఆ శాఖ సిబ్బంది వారి అలంకృత శకటం మన ముందుకు వస్తోంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆహార భద్రతా కార్డు కింద గ్యాస్ కనెక్షన్ నుండి ప్రజాపాలన కార్యక్రమంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సబ్సిడీ కింద దాదాపు తొంభై ఆరు వేల ఒక వంద పదిహేను మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు ఒక లక్ష డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఆరు ఎల్పిజి సిలిండర్లను సరఫరా చేసింది. ఇందుకోసం నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసింది ప్రజాపాలనలో భాగంగా. ఇది జిల్లా పౌర సరఫరాల శాఖ వారి అలంకృత శకటం. ఆ శాఖ ద్వారా అమలవుతున్న ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తెలియజేసేలా చక్కటి చిత్రాలతో అలంకరించి ఆ శకటాన్ని.